సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ లో మీడియా సమావేశంలో చాడ వెంకటరెడ్డి మాట్లాడుతూ గత పది సంవత్సరాల్లో నిరంకుశంగా పరిపాలన అందించిన మోదీ ఇప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేసే పరిస్థితి ఏర్పడిందన్నారు. దేశంలో వామపక్ష పార్టీలు బలహీనపడ్డాయని, ఈ పార్లమెంట్ ఎన్నికల్లో అతి తక్కువ సీట్లు వచ్చాయని దానిపై అంతర్మదనం చేసుకుందామని అన్నారు.
ఆయనకు మెజార్టీ పది సీట్లు, ఎన్డీఏ కూటమి ఉంటే తప్ప, కొన్ని పార్టీల మద్దతు ఇస్తే తప్ప ఆయన పరిపాలన చేయలేడు. అంటే గత పదేళ్ల పరిపాలన విచ్చలవిడిగా, ఏకపక్షంగా, నియంతృత్వంగా, కార్పొరేట్ శక్తుల అనుకూల, రైతుల, కార్మికుల, శ్రమజీవుల వ్యతిరేక ప్రభుత్వాన్ని నడిపాడు. ఇప్పుడు ఒళ్ళు వంచుకొని, ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. టీడీ మీద ఒక ప్రజాస్వామ్య పద్ధతులలో పరిపాలన చేయకపోతే నేను ఇంటికి పంపుడే అనే పద్ధతిలో ప్రజలు తీర్పిచ్చారు. ఏకపక్ష నియంతృత్వం సాగవు అని చెప్పి తిరస్కరించారు నరేంద్ర మోడీ గత పాలకులు. ఇప్పుడు ఇండియా కూటమి వీళ్ళు కూడా సరే యాభై రెండు ఉన్న కాంగ్రెస్కు పుట్టు నిర్మాణాత్మక పాత్ర అంటే ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పులను ఎప్పటికప్పుడు నిలదీస్తూ, నిరసిస్తూ, ప్రజల పక్షాన గలం విప్పుతూ కర్తవ్యాన్ని నెరవేర్చాలి. ప్రతిపక్ష బాధ్యత అది. ప్రతిపక్షం ఎప్పుడు ప్రజల పక్షమే ఉండాలి, ప్రజా సమస్యల మీద నిలదీస్తూనే ఉండాలి. అప్పుడే ప్రజాస్వామ్యం పరిడవిల్లుతుంది. అంటే ప్రజాస్వామ్యం మూడు పువ్వులు ఆరు కాయలుగా విలసిల్లుతుంది. ఆ రకమైన పరిశ్రమ చేయాల్సిన అవసరం ఉంది. అందుకని ఈ పార్టీల బలబలాలు ఇవన్నీ తెలిసిపోయాయి. మేము బాధపడేది ఏంటంటే వామపక్షాలు కూడా బలహీనపడుతున్నటువంటి పరిస్థితి కనపడతాం. సరే, గత ఎన్నికల్లో ఎట్లా వచ్చినాయి, మళ్ళీ గట్లే సీట్లు వచ్చినాయి. ఓ రెండు మూడు సీట్లు పెరిగినా ఎంతైనా రెండు వేల నాలుగులో వచ్చినటువంటి సంఖ్య అరవై ఒక్క సీట్లకు ఎదగలేని పరిస్థితి ఏర్పడింది. ఇది కూడా మాకు చెకప్. మేము కూడా అంతర్మదనం చేసుకోవాలి, అంతర్మదనం చేసుకోవాలి. వామపక్షాలు ఎందుకు తక్కువ సీట్లు వస్తున్నాయో గుర్తించుకోవాలి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.